Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు రాశులను మార్చుకోవటం లేదా రెండు గ్రహాల కలయిక వలన రాజయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. వీటి ప్రభావము పన్నెండు రాశుల వారిపై ఉంటుంది. ఇవే కాకుండా కొన్ని ప్రత్యేక చతుర్థుల ఏకాదశుల ప్రకారం రాశులపై ఉంటుంది. అయితే ఈసారి వచ్చే june ఇరవయో తేదీ నుంచి రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఈసారి యోగిని ఏకాదశి june ఇరవై వచ్చింది. దీంతో దీని ప్రభావము పన్నెండు రాశులపైన ఉంటుంది. నాలుగు రాశులకు మాత్రం అదృష్టం కలిసి రాబోతుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అత్యంత పవిత్రమైన ఏకాదశిలో యోగిని ఏకాదశి ఒకటి. ఈరోజు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అయితే ఈ సంవత్సరం యోగిని ఏకాదశి june ఇరవై రోజున వచ్చింది. దీనిని మరింత ప్రాముఖ్యత సంతరించుకుంది. అంతేకాకుండా దీని ప్రభావంతో ఈ రాశుల వారికి రాత్రి రాత్రి కోటీశ్వర్లు అవుతారు. ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అంత అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మకర రాశి వారు. యోగిని ఏకాదశి మకర రాశి వారికి ప్రయోజనాలు ఇస్తుంది. కోర్టుపరమైన వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులకు అద్భుతంగా కలిసి వస్తుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, వ్యాపారస్తులకు అనేక ప్రయోజనాలు కలుగుతాయి. డబ్బు పరంగా సమస్యల నుంచి విముక్తి పొందుతారు. ఆరోగ్యము బాగుంటుంది. మేషరాశి వారు. లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహంతో మేషరాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. యోగిని ఏకాదశి వస్తూ వస్తూనే వీరి జీవితాల్లో కొత్త వెలుగును తీసుకుని వస్తుంది. ధనలాభం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం కలిగి అప్పులు తీరిపోతాయి. ఆదాయ మార్గాలు పుట్టుకు వస్తాయి. అంతేకాకుండా రాని బాకీలు వసూలవుతాయి. కుటుంబంలో కూడా ఆనందం ఉంటుంది. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి త్వరలో జాబ్ కొట్టే ఛాన్స్ ఉంది. ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి వారి వైవాహిక జీవితంలో కూడా ఆనందం నెలకొంటుంది. ఉద్యోగం, వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. ప్రమోషన్స్ పొందే ఛాన్స్ ఉంది. పాత బాకీలు తీర్చేస్తారు. రుణ సదుపాయం కలగడంతో చాలా సంతోషంగా ఉంటారు. అన్ని పనులు చక్కగా పూర్తి చేసిస్తారు. వృశ్చిక రాశి వారికి యొక్క ఏకాదశి ప్రభావంతో పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. అనుకోని మార్గాల ద్వారా డబ్బు కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ పొందే అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.